మమ్మ నమస్తే, నీ పేరేంటి?
కోన లక్ష్మి, కోన నారాయణమ్మ.
కోన లక్ష్మి, కోన నారాయణమ్మ. ఇంకా
నారాయణమ్మ పేరేమిటి చచ్చిపోండి. మాట్లాడు దారం వేసుకుంటే దాని బతకనివ్వలేదు. మాట్లాడు దారం వేసుకుంటే దాని బతకనివ్వలేదు. దీనికి ఇద్దరు పాపలు. శంకూర్చుకుని బతికి భూమి మీద
తిన్నావమ్మా?
మరి శంకూర్చుకుని బతికి బొమ్మకి ఏటది.
గట్టిగా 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 మాట్లాడు.
మరేమో నేను వెళ్ళడం లేదు, తప్పు, వెళ్ళకూడదు.
ఎక్కడికి వెళ్ళట్లేదు?
పెరుమిట్లేడు కదా, చచ్చిపోయింది, వెళ్ళకూడదు. అదే మీ వస్తుంటుంది, రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి వస్తుంటుంది చూడ్డా.
ఎవరు ఎవరు
కూరమ పట్లపేట
ఎవరు వస్తారు? ఎవరు వస్తారు?
నన్ను చూడ్డాకే వస్తుంది.
ఎవరు?
కూరమ చెప్తాను, కూరమ పరటోపేట కూరమం దగ్గరే.
సరే, నిన్ను చూడ్డానికి ఎవరు వస్తారు నీకు? ఏంటి
నేనేమో ఎంత ఏదైనా ఉట్టుకుని వస్తుంది, ఎట్లేదు కష్టపెట్టుకుని బతికి మీరే అసలు ఎట్లేదు
మీ ఆయన ఏరి?
చచ్చిపోండు.
ఎప్పుడు?
దానికి నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాకు సంవత్సరం అర అవుతుంది.
ఏంటి నీకు సంవత్సరంన్నర అయింది?
నాలుగు సంవత్సరాలు అంత పదిహేను సంవత్సరాలు అవుతుంది. దానికి పెరమిట్లేడు. దాని మాటోడు పుట్టిన వాళ్ళు ఇద్దరు పాపలు, ఆ పిల్లలే చూస్తాడు. దాన్ని అర్ల బతకని అంటే చెమట ఊర్చుకుని బతుకు. అందుకే పండించిన వాళ్ళు లేరని భూమి మనిషి వాళ్ళు పెద్దనా ఎందుకన్నా మాట్లాడుతాను
నేను ఏమంటున్నానో మా అమ్మకి వినబడదు, ఆవిడ ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు.
చెప్పు. ఏం ఆస్కారం ఉన్నదండి?
మా అమ్మకి కొంచెం హెవీగానే చెవుడు ఉందంట. పాపం పక్క వాళ్ళు గింజుకుంటున్నారు, నేను అడిగింది ఒకటి ఆవిడ చెప్పింది ఒకటి అని కదా మమ్మ? అంట. సరే, వేరే వాళ్ళని పిలుద్దామా మరి ఇక్కడికి?
వస్తుంది, దేవుళ్ళు వచ్చినాయి కదా, దేవుళ్ళు వెళ్ళిపోతే వస్తుంది.
తిన్నావా? ఏం తిన్నావు?
తిన్నా బువ్వే
ఏం బాబా?
తోటకూర.
తోటకూర ఉందా? ఇంకా ఉందా? నాకు పెడతావా?
అయ్యో కొంచెం కొంచెం పెడతావా?
మాట తప్పు తప్పు.
పెట్టవా?
మీరు వేసిన మామ తింటాను కానీ మామ వేసిన తింటాను.
ఎందుకు? నువ్వు తీసుకురా, నేను తింటాను.
తప్పు.
తీసుకురా తీసుకురా.
ఏదో అయిపోయి కింత అంబలు అన్నారు. అంబలోని కింత అన్నది అంబలో.
అంబలుందా? తీసుకురా, తాగుతాను.
తప్పు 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 తప్పు.
అంటే అయిపోద్దని తప్పు అంటుందా, లేకపోతే తినకూడదని తప్పు అంటుందా? తీసుకురా, కొంచెం కొంచెం తాగుతాను.
ఎటకారం ఆడతారు తప్పు.
మా మామ ఎటకారమా? నేను వెళ్తే తాగేసి వచ్చేస్తాను. అయితే ఎటకారం కాదు, నిజమే. తీసుకురా తీసుకురా, తాగుతాను. నాన్న మైక్ క్లోజ్ అయిపోతుంది ఆవిడది.
ఏం కాదు, ఒక్క నిమిషం. అంతే
అట్లా పెట్టకు నువ్వు, నార్మల్గా ఒకటి వదిలేసే.
ఇట్లా ఇది ఓ ఏం కాదు, కరెక్ట్.
నేను తెచ్చుకుంటాను, తాగుతాను.
తప్పు తప్పాలు.
అక్క ఒకసారి ఇట్రా, వెళ్ళి అంబలు తెచ్చు. నూరా రా రా,
తప్పు మా నాట మేము మేము తినేస్తాం, మా కాడ మీరు తినకూడదు తప్పు.
ఎవరైనా ఒకటే తెచ్చి తెచ్చి తీసుకురా.
అంబలోట కిషన్ తన్నది అయ్యటి కొండల కాడ వేసినాను అదే పెళ్ళి అన్నది
అన్నం ఉంటే అన్నం కూడా తీసుకురా, కొంచెం ఒక స్పూన్ అన్నం.
అన్ని పెట్టుకుంటాను అంతాను. అది అంత
ఏది చూపించండి.
తీసుకో, ఇట్లా బయటికి రమ్మా,
అంబలి ఇది తోటకూర. పాప ఇంత కూర ఉంది, అందుకనే మా అమ్మ టెన్షన్ పడుతుంది. ఇది ఇది అన్నం వండుకోలేదా? అన్నం వండుకోదా? అవునా? ఇది తాగుతూ ఇది తింటుందా?
కూర్చోమన్నా.
ఇది పెట్టేసి వచ్చేమ్మ. కొంచెం ఇవ్వచ్చు కదా, ఆకలి వేస్తుంది.
తప్పు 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 తప్పు. మీరు ఎన్ని అలా ఆడతారే తప్పు. మా కాడ తినకూడదు, మీ కాడ తినవచ్చు.
ఇక్కడ కూర్చో.
ఒక్క నిమిషం.
ఆకలి వేస్తుందంటే పెట్టవా నాకు?
రాక
అయ్యో, కల్మషం లేకుండా నవ్వుతుంది. అదృష్టవంతురాలు అమ్మ నువ్వు. బామ్మగారి పేరు ఏంటి?
లక్ష్మి.
లక్ష్మియా? నా పే నేనెవరు?
ఏమో నాకు తెలియదు.
మీ సైకిల్ చేస్తే అర్థమవుతుంది.
సైకిల్ అర్థం అయిపోయింది.
సైకిల్ చేసి
ఈయనెవరు?
మా ఊరే రామనాయుడు.
ఈయన అంబలు తాగుతారంట.
మనూరే కదటే
తెలివైన మా అమ్మ అనుకోవాలా లేకపోతే అంబల అంబలైపోతుందనా?
రెడ్డి అండి, రెడ్డిలే అంటే వాళ్ళు రెడ్డిలండి, మేము కాపులు.
వీళ్ళు రెడ్డిలా?
తినకూడదు మా ఇంటికాడ ఉన్న ఫీలింగ్స్ అంతా. ఇప్పుడు ఏది లేదు, ఇప్పుడు కులమత భేదాలు ఎక్కడ ఉన్నాయి, అంతా మనం అంతా ఒకటే అయిపోయింది.
కలిసిపోయారు.
ఏంటి ఈవిడ ప్రాబ్లం ఏంటండి?
తన భర్త చనిపోవడం అంటే ఒక ఆడపిల్ల పుట్టి చిన్నప్పుడు అంటే ఒక ఆడపిల్ల పుట్టిన తర్వాత, చిన్నప్పుడు అంటే ఒక పాప పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత తన వీళ్ళు అలాగా తల్లిదండ్రుల మీద ఇక్కడ బతికింది.
చిన్నప్పుడే చనిపోయింది. అదే అదే.
తండ్రి చనిపోవడం, తల్లి చనిపోయింది.
మామ మీకు బియ్యం వస్తున్నాయా? రేషన్ బియ్యం వస్తున్నాయా? రేషన్ బియ్యం, కోట బియ్యం వస్తున్నాయా?
కోట కోట రైస్ ఇస్తారా? ఎన్ని ఎన్ని కేజీలు ఇస్తారా?
ఎన్ని ఎన్ని అడగండి.
ఒకనాడు కూర, ఒకనాడు గుడ్లు, ఒకనాడు
ఆదాయమ్మ బియ్యం రైస్ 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 అంటే దీనికి ఎలాగ అర్థం? కోటా రైసా ఎన్ని కేజీలు?
కోట ఐదు
ఐదు.
సరిపోతున్నాయా? సరిపోతున్నాయా? నెలంతా సరిపోతున్నాయా?
తిండా సరిపోతానయా? నెల పొడుగు తిండాకే
ఎవరికా మరి ఐదు కేజీలు అయితే మేము ఎలా సరిపెట్టుకుంటాను.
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 నేనే
అంబలే
అంబలు తాగుతుంది కదా.
అంబలు ఉంటుంది కదా మరి సరిపోతుంది. అంటే మరి ఇంకా ఆప్షన్స్ లేదండి.
అదేలే, అంబలతో సరిపెట్టుకుంటుంది కదా.
అలాగా అంబలు తినేసి అది కొంత తాగి కొంత తిని అలా.
నేను బియ్యం ఇస్తాను తీసుకుంటావా? వినపడదు మళ్ళీ. నేను బియ్యం ఇస్తాను తీసుకుంటావా? ఆవిడ దగ్గర పెట్టండి. డబ్బులు డబ్బులు కావాలి, నేను బియ్యం అమ్మడానికి వచ్చాను.
నాకు ఎలాగ వస్తాయండి అమ్మకి ఎలాగ వస్తాయి?
బస్తా రెండు వందలే చెప్పండి. బస్తా రెండు వందలే చెప్పండి.
రెండు వందలు అటు బస్తా తీసుకో. రెండు వందలు ఉన్నాయా?
అమ్మ నాకు ఎలాగ వస్తాయి? కష్టపడుకుని బతుకుని
ఫంక్షన్ ఫంక్షన్ వచ్చింది కదా, మూడు రెండు వేలు.
చూడు చెయ్య చెప్తాను. నాకు ఎలాగ వస్తాయి? ఏం పోట్లు
అడుగు, అప్పడుగు, ఇతన్ని అప్పడుగు.
గలలున్నారు
మీసం కాలం లేరు అంటే మీసం ఉన్న మగోడు లేరు, నన్ను ఎలా తీరుతున్నా అంటాను.
మరి ఎవరున్నారు? ఒక్కదాన పాప ఒక్కదాయి పాప ఎవరు ఇద్దరు పాపలు.
గురుగారు ఏమన్నాయి బామ్మగారికి చెప్పండి, అవి ఏంటని అడగమనండి.
ఆమెనే అడుగు, ఆమెనే అడుగు, ఆమె
ఆవిడనే చెప్పమానండి.
ఇదేంటి
ఇంకా సూత్రం
ఇది?
నూనె నూనె వస్తుంది.
పట్టుకో.
ఉప్పు ఉప్పు
సాల్ట్
సాల్ట్ సాల్ట్.
సో
ఇది
పిక్చర్
ఎక్సార్గా చింతపండు.
ఎక్కుసారిగా చింతపండు అని
అవును చెప్పాలి నోటి మరి మాట. ఇది నూనె, ఇది
నూనె కారం.
కారం.
కారం. చెప్తారా
డబ్బులు డబ్బులకి ఊరికనే కాదు, రెండు వందలు ఇవన్నీ కలిపితే రెండు వందలు.
మొత్తాన్ని డబ్బులు ఎంత కట్టినావు తను చూడు.
అప్పు అడుగు, వాళ్ళందరూ ఉన్నారు అక్కడ, వాళ్ళందరినీ అప్పులు అడుగు.
ఇవాళ
పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వచ్చినప్పుడు ఇచ్చే.
పెన్షన్ అవుతుంది కదా రేపు. పెన్షన్ పెన్షన్ పెన్షన్
అవులే.
సరే పోన్లే పాపం, ఎందుకు ఇబ్బంది పెట్టడం. నన్ను క్లోజ్.
ఒక్క నిమిషం.
ఇంకో ఇలా రెడీ అవ్వాలి, ఆ చీర కట్టుకొని ఇలా రెడీ అవ్వాలి.
ఏంటి అర్థమైంది?
ఏమో ఏమర్థమైందో.
అదే అర్థమైంది దానికి ఏం అర్థమైంది.
బాగుందా? బాగుందా?
నచ్చిందా? ఖర్చు పెట్టుకు దాచుకొని.
నువ్వు అటు పట్టుకున్నావు.
సో ఇది ఫ్రెండ్స్ బామ్మగారి పరిస్థితి. బామ్మగారి పేరు లక్ష్మి. ఈమెకి ఒకటే కూతురు. పాప పుట్టిన వన్ అండ్ హాఫ్ ఇయర్కి వీళ్ళ హస్బెండ్ చనిపోయారు. అప్పటి నుంచి బామ్మ తను కష్టపడుతూనే పిల్లల్ని పెంచింది, పెద్ద చేసింది, పెళ్ళి కూడా చేసింది. సో అదే అనమాట. ఈ బామ్మగారికి మనం ఏం మాట్లాడినా కూడా వినబడదు, మీకు ఇప్పటి వరకు అర్థమయ్యే ఉంటుంది కదా. వాళ్ళ కూతురికి కూడా పెళ్ళైన కొన్నాళ్ళకి వాళ్ళ ఆయన చనిపోవడం జరిగింది. బట్ రెండో సెకండ్ మ్యారేజ్ కూడా చేశారు. సో ఆ అమ్మాయి అక్కడ అలా పిల్లలతో తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడూ పండగలు అయితేనే తప్ప, అది కూడా అక్కడ పండగ చేసుకోలేని టైంలో అమ్మతో ఎప్పుడైనా వచ్చి ఒకటి రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండదు. ఎందుకంటే పెళ్ళి అయిపోయిన కూతురి గురించి రావాలి చూడాలి అని అడగటం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే అప్పుడప్పుడు వచ్చి వెళ్తుందంట, ఎప్పుడైనా అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంది. అంతవరకు తిను బామ్మగారు ఒంటరిగానే ఉంటారు. ఎవరితో వెళ్ళి మాట్లాడదామంటే ఈవిడికేమో వినబడదు. ఈవిడ చెప్పేదే వింటారు కానీ అవతల వాళ్ళు చెప్పింది మాత్రం అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఈవిడ లేరు. సో అదే అనమాట ఈ సిచ్యువేషన్. అందుకని ఒంటరిగా ఉంది కాబట్టి బామ్మని నేను ఎన్నుకోవడం జరిగింది. ఇచ్చిన మనం ఇచ్చిన ఈ కొన్నిపాటి సరుకులు ఏవైతే ఉన్నాయో ఆవిడ కడుపు నిండా అన్నం తింటుంది. తెచ్చుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. ఈవిడకి వచ్చిన పెన్షన్ తప్ప వేరే ఆధారం లేకున్నా లేకున్నా ఉంది కాబట్టి ఆవిడ అంబలతోనే సరిపెట్టుకుంటుంది, అన్నం కూడా వండుకోదు. కారణం ఏంటంటే ఆవిడకి వచ్చిన ఐదు కేజీల వరకు వంట చేసుకుంటుంది, అటు పిమ్మటంతా మిగతా రోజులన్నీ కూడా అంబలతో సరిపెట్టుకుంటుంది. ఇంత కూర వండుకుంది, ఏదో పది రూపాయలు తెచ్చుకుంది, పొద్దున్న ఇంత అంబలతో ఇంత కూర తింటూ మళ్ళీ మధ్యాహ్నానికి కూడా అదే అంబలి అదే అంత కూర, చూసారు కదా ఇందాక. సో అదే ఫుడ్ ఈవిడికి అనమాట. అందుకని ఈ బామ్మని నేను ఎన్నుకోవడం జరిగింది. మరి ఇది చిన్నయ్యపేట గ్రామం అండి, చుట్టుప్రక్కల శ్రీకాకుళం డిస్టిక్ ఇది. చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక ఈ వీడియోని చూస్తే తప్పకుండా బామ్మగారికి మీరు ఏదైనా ఇవ్వాలి అనుకున్నా, మీ పిల్లల బర్త్డేలో మ్యారేజ్ డేలో మీకు ఏమైనా అయితే కనుక ఎవరైనా ఏదైనా ఒక రైస్ బ్యాగు, ఫుడ్ ఐటమ్, ఏదో ఒక చీరను అలా ఏదైనా ఇవ్వాలనుకున్నా కూడా బామ్మగారిని వెతుక్కుంటూ రావచ్చు.
సో ఎవరైనా ఐడెంటిఫై చేస్తారు, వాళ్ళ ఫోటో వాళ్ళ పేరు పట్టుకొని వస్తే కనుక. సో విలేజ్ కాబట్టి తొందరగా ఐడెంటిఫై చేస్తారు. అదే సిటీలో అనుకోండి ఎవరిదైనా అడ్రస్ పట్టుకోవడం కూడా చాలా కష్టం. బట్ విలేజ్లో ఒక మనిషిని ఒక ఫోటోని పట్టుకొని వస్తే చాలా ఈజీగా ఇంటికి దగ్గరకు వచ్చి మరీ చూపిస్తారు. మరి బామ్మగారి దగ్గరికి ఎవరైనా రావాలనుకుంటే తప్పకుండా రండి, మీకు చేతనైన సహాయం ఏదైనా చేయండి. ఓకేనా? Thank you అమ్మా, వెళ్ళొస్తాను, బాయ్. తిను, మంచిగా తిను నువ్వు కడుపు నిండా.